తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలంలో వ్యక్తి తనపై సోషల్ మీడియాలో అసత్య ఆరోపణ చేస్తూ మానసికంగా ఇబ్బంది పెడుతున్నాడు అని, దానితో తాను మానవ హక్కుల సంఘం వారిని ఆశ్రయించానని, వారు నిజ నిజాలు తెలుసుకునేందుకు మండలంలోని డ్వాక్రా మహిళలతో సమావేశం ఏర్పాటు చేశారని రాజానగరం మండలం ఏపీఎం హేమ నాగచౌదరి తెలిపారు. ఆధారాలు లేకుండా రోజుకు వీడియో పెడుతూ మానసికంగా ఇబ్బందులు పెడుతున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. దాంతో హ్యూమన్ రైట్స్ స్టేట్ మహిళా చైర్పర్సన్ బిందు మాధవి మాట్లాడుతూ, ఏపీఎం హేమ నాగచౌదరి గురించి చాలా మందితో మాట్లాడడం జరిగిందని, ఈమె వైపు ఎటువంటి తప్పిదం కనబడలేదని, ఆయనే బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్ని ఆధారం చేసుకుని ఆమెపై లంచం తీసుకున్నట్లు సృష్టించి సోషల్ మీడియాలో టోల్ ఫ్రీడంపై అవతలి వ్యక్తి సమాధానం చెప్పాలి అని, లేని పక్షంలో అతనిపై క్రమశిక్షణ చర్యలు తీసుకునేలా పోరాడతామని సూచించారు. ఈ కార్యక్రమంలో AP human rights SC cell chairperson, TDP జిల్లా SC cell secretary Kandavalli Lakshmi, human rights SC cell జిల్లా చైర్పర్సన్ పుట్ట దేవి కుమారి, నియోజకవర్గ హ్యూమన్ రైట్స్ డైరెక్టర్ చిర్రా లక్ష్మి, మహిళా సమైక్య మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లేని మాటలు మాట్లాడుతూ సోషల్ మీడియాకి అలాగే న్యూస్ కూడా ఇచ్చి నన్ను చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతున్నాడు అతను. అతను చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అందులో ఒక్కటి కూడా నిజం లేదు. ఒకవేళ అతని దగ్గర ఆధారాలు ఉంటే ఆధారాలు బయటపెట్టి నన్ను నిందించాలని నేను కోరుకుంటున్నాను. ఆధారాలు లేకుండా నన్ను సోషల్ మీడియాలో ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. నన్ను 10 రోజుల నుంచి చాలా మానసిక క్షోభకు గురి చేస్తున్నాడు. రోజుకొక వీడియో, రోజుకొక ఐటెం తీసుకొస్తూ అతను చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఇది కరెక్ట్ కాదు. అతను తన చేస్తున్నది కరెక్ట్ కాదని తెలుసుకోవాలని మానవ హక్కుల సంఘం నుంచి నేను నాకు న్యాయం చేయమని కోరాను. మేడం గారు అందుకే వచ్చారు. అతను చేస్తున్నటువంటి ఆరోపణలు నిజమైతే లేదు. అతను చేస్తున్న ఆరోపణలు నేను ఖండిస్తున్నాను.
మేడం, కొమ్ము సత్యబాబు
బాబు గారు ఆయన కొండగుంటూరు రాజానగరం టీడీపీ ఎస్సీ సెల్ సెక్రటరీనని రాస్తున్నారు అతను పెట్టిన ప్రతి మెసేజ్లోనూ. రాజానగరం టీడీపీ ఎస్సీ సెల్ సెక్రటరీ ఆయన.
అతను ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు అనేది నాకు పూర్తిగా తెలియదు. కానీ నాకు తెలుసున్న విషయాలు ఏంటంటే, అతను మా ఆఫీస్లో ఒక క్లస్టర్ ఖాళీ ఉంటే ఇన్ఛార్జ్ ఇవ్వమని అతను వేరే వ్యక్తికి రికమెండ్ చేశారు. ఆ రికమెండ్ చేసిన వ్యక్తికి ఇవ్వలేదన్న ఉద్దేశంతో అతను ఈ విధంగా చేస్తున్నారు. కంప్లైంట్ ఏమి ఇవ్వలేదండి. ఇప్పుడు హ్యూమన్ రైట్స్ వాళ్ళు తెలుసుకుని వచ్చారు కాబట్టి ఇటు నుంచి ప్రొసీడ్ అవ్వాలని అనుకుంటున్నాను. కంప్లైంట్ ఇచ్చాను.
ఇచ్చారా?
ఇచ్చాను.
లిఖితపూర్వకంగా ఇచ్చారా?
ఇచ్చాను. ఎమ్మెల్యే గారికి ఇచ్చానండి. బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి కూడా ఇచ్చానండి.
సరే, మరి మీపై
ఆ పీడీ గారు కూడా వీడియోలు పెడుతున్నారు అతను.
మేడం, మీరేమైనా చెప్తారా?
అందరికీ నమస్కారం. నేను హ్యూమన్ రైట్స్ నుంచి స్టేట్ మహిళా చైర్పర్సన్గా నేను ఇక్కడికి వచ్చాను. ఈవిడికి జరిగిన అన్యాయం గురించి నేను తెలుసుకున్నాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ఈవిడ తరపున చెప్పిన ఇంట్రాగేషన్ కొంతమంది నేను చేశాను ఈవిడ తరపు నుంచి. సో ఈవిడ తరపు నుంచి నాది ఏది కూడా నాకు తప్పుగా నాకు అనిపించలేదు. ఏదైతే ఈవిడికి గిఫ్ట్గా ఇచ్చారో దాన్ని బర్త్డే గిఫ్ట్గా ఇచ్చారని వాళ్ళు నాకు చెప్పారు. దాన్ని వాళ్ళు ఎలాగంటే ఎలా డైవర్ట్ చేశారంటే లంచం తీసుకున్నారు అనే దాని గురించి డైవర్ట్ చేసి మీడియాలో దాన్ని ట్రోల్ చేస్తున్నారట. సో అసలు ఏ విధంగా ఏ ప్లాట్ఫామ్ మీద ఈవిడికి ఇలా జరుగుతుందో, ఏ విధంగా అయితే ఈవిడిని ఇంత దారుణంగా ఈవిడిని 1 వీక్ నుంచి 10 డేస్ నుంచి మానసికంగా క్షోభకు గురి చేస్తున్నారని కూడా ఆవిడ చెప్పారు కదా. సో వాటన్నిటికీ వాళ్ళు ఖచ్చితంగా ఆన్సర్ చేయాలి. అది కూడా మీ ఎక్కడైతే ఏ విధంగా మీడియా ద్వారా జరిగిందో, పోనీ ఆవిడ వైపు తప్పు ఉంటే కనుక మీడియా ముందుకు వచ్చి చెప్పమనండి, తప్పులేదు. సో లేకుండా తప్పు లేకుండా ఏ ఎవిడెన్స్ లేకుండా మీడియాలో అది ట్రోల్ చేయడం ఏంటి? దీనికి నాకు ఆన్సర్ కావాలి. లేని పక్షంలో దీని నుంచి నేను ఈవిడ తరపు నుంచి నేను ఎంక్వైరీ చేస్తాను. అటువైపున ఎంతటి వాళ్ళైనా సరే నేను ఎంక్వైరీ చేసి నేను దీన్ని ఎవరి దృష్టికి తీసుకెళ్ళాలో వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఈవిడికి న్యాయం జరిగేలాగా నేను చేస్తాను. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. నేను హ్యూమన్ రైట్స్ ఆంధ్రప్రదేశ్ ఎస్సీసెల్ చైర్మన్గా పనిచేస్తున్నాను. పొలిటికల్గా కూడా టీడీపీ, జనసేన, బీజేపీలో కూడా ఒక నాయకురాలుగా పనిచేస్తున్నాను. అయితే మా స్టేట్ చైర్మన్ డైరెక్టర్ గారు బిందు మేడం గారికి మా ఇక్కడ జరుగుతున్న పరిణామాలపై ఆవిడ ఎప్పుడు చిన్న కన్ను దృష్టి పెడతా ఉంటారు. అయితే హేమ గారు దాని మీద వీడియో గ్రూప్లో వైరల్ అవడం వల్ల నాకు ఫోన్ చేసి మాట్లాడడం జరిగిందండి. నేను చెప్పాను మేడం గారికి, జరిగింది విషయం ఇది మేడం అని చెప్పాను. అయినా ఆవిడ మీద ఎటువంటి తప్పు లేనప్పుడు ఇలాంటి తప్పుడు అభియోగాలు సోషల్ మీడియాలో పెట్టడం తప్పు కదా లక్ష్మి గారు, దీని మీద ఎంతటి బాధ్యులైనా తగిన చర్య తీసుకోవడానికి నేను ముందుకు వస్తాను అని మేడం గారు ఈరోజు ప్రత్యేకంగా హేమ గారిని పలకరించడానికి, దీని మీద ఎంక్వైరీ చేయడానికి కూడా ఆవిడ ఉదయం 9 గంటలకి ఇక్కడికి వచ్చారండి. నేను మేడం గారితో కూడా ఉండడం జరిగింది. అయితే హేమా గారి మీద ఎవరైతే ఈ వీడియో వైరల్ చేశారో, నేనే మీడియా మిత్రుల ద్వారా మీకు మీడియా మిత్రులకు చిన్న మనవి చేసుకుంటున్నానండి. ఎవరైనా మీకు ఏదన్నా వీడియో పంపినప్పుడు అది ఎంతవరకు నిజం, అది ఎంతవరకు అబద్ధమని చిన్నది మీరు మాట్లాడి విడుదల చేస్తే బయటకు బాగుంటుందేమో అని నా అభిప్రాయం. ఎందుకంటే ఇక్కడ నిన్నటి నుంచి నా దగ్గరికి కూడా వివోలు కూడా వచ్చారు, మాట్లాడి.
మాది మల్లంపూడి గ్రామం. నా పేరు పడాల సత్యవేణి అండి. నేను 2004లో ఈఓఏగా జాయిన్ అయ్యానండి. అప్పటికి ఆ తర్వాత 2012 ఎంతో మేడం గారు ఏం చేస్తారంటే డిజేబుల్ సీసీగా, అంటే వికలాంగుల సీసీగా వచ్చారండి. అంటే మా ఆఫీస్ అక్కడ ఉండేదండి. ఇప్పుడు ఎండిఓ గారి ఆఫీస్కి ఎదురుగుండా ఉన్న పాత బిల్డింగ్లో ఉండేదండి. కానీ అప్పటి నుంచి కూడా అమ్మాయి తెలుసండి. ఆ అమ్మాయి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకటే మాట అండి, అమ్మ మీరు మంచిగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, నిజాయితీగా పనిచేయండి, నిజాయితీగా బ్రతకండి, శభాష్ అనిపించుకోండి అనే తప్ప వేరే మాట ఆవిడ నోటితో మేము ఎప్పుడు వినలేదండి. నిజంగా చెప్పాలంటే నిజాయితీకి ఒక మారు పేరు అంటే మా హేమ మేడం గారే బాబు. అంత నిజాయితీ పరురాల మీద మరి ఎందుకు ఇలాగ మరి ఎవరు గిట్టని వాళ్ళు పుట్టించేవాళ్ళు అయితే నాకు తెలియదు కానివ్వండి, ఆమె అయితే చాలా చాలా నిజాయితీ పరురాలు. ఈ వెండి పళ్ళెం అన్నది చాలా చాలా దురదృష్టకరం అమ్మ. ఎందుకంటే నేనే కాదు, మా స్టాఫ్ అందరూ పిల్లలు పెళ్ళైనా ఏం చేసినా మేడం గారు వస్తారమ్మా మా ఇంటికి. మా ఇళ్ళకి వచ్చి మాకు ఆవిడకి చీర, మా పిల్లలకు ఆడపిల్ల అయితే చీర, జాకెట్టు, డబ్బులు అన్నీ ఇస్తూ ఉంటారు తల్లి. మా అందరికీ అలా ఇస్తారు. కానీ మేము ఏమి ఇచ్చినా సరే మేడం గారు తీసుకోరు. ఏ నాకెందుకమ్మా, నాకు వద్దు అనే అంటారు. మేమేం చేస్తామంటేనమ్మా, పోయిన పుట్టినరోజుకి ఏం చేస్తామంటే ఇలా మేడం గారు ఎప్పుడు ఆవిడ దగ్గర మనం తీసుకోవడం తప్ప ఆవిడ ఏమి ఇచ్చినా మనం ఇస్తే తీసుకోవట్లేదు కనుకని మేమందరం ఏం చేస్తామంటే మొత్తం మా ఈఓఏలంతా కలిపి ఆలోచించుకున్నాం. తలో 500, తలో కొంచెం కలిగి ఉందమ్మా 1000, ఒక్కొక్క ఆమె ఒక 500 అలా వేసి సరదాగా మల్లంపూడి ఓల్డేజ్ హోమ్ ఉందండి. అక్కడ ఓల్డేజ్ హోమ్లోని మా ఈఓఏలు కూడా ఎప్పుడైనా ఏదైనా విషయం వచ్చినప్పుడు వాళ్ళ పిల్లల పుట్టినరోజు బర్త్డే వచ్చినప్పుడు అక్కడ భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. ప్లేస్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసం మేమేం చేస్తామంటే అక్కడ ఏర్పాటు చేద్దాం ఆ కార్యక్రమాన్ని. అంటే మేము ఈ 500 1000 రూపాయలు వేసిన డబ్బులన్నీ ఆవిడ మేడం గారికి ఇవ్వలేదు. మేము భోజనాలు తెప్పించుకుని సరదాగా ఎలా అంటే స్వీట్లు హాట్లు అన్నీ మేమే తెచ్చుకుని సరదాగా ఆ రోజు మేము ఎంజాయ్ చేస్తుంటే మేడం గారికి ఈ లోపల ఏదో వీడియో కాన్ఫరెన్స్ ఏదో వచ్చింది. మేడం గారు పక్కకే ఉన్నారు. భోజనాలు అయిన తర్వాత అంతా చేసిన తర్వాత 4 గంటలకి అయిపోయింది మేడం గారికి. అప్పుడు ఇంతకీ మేము ప్లేట్ కొన్నది కూడా మేడం గారికి తెలియదు. మాకు కొంచెం యూనియన్ లీడర్లు ఉన్నారు, వాళ్ళే వెళ్ళి తీసుకొచ్చారు పాపం, శ్రమైనా సరే బండి మీద. అప్పుడు మేడం గారు ఇదే అంటే ఎందుకు తల్లి నాకు ఇది, నాకు అసలు వద్దు, నేను తీసుకోనంటే అదేంటి తల్లి అలా అంటారు, మా సంతోషం కొద్దీ మేము ఇస్తున్నాం, ఒక గిఫ్ట్గా ఇస్తున్నాం తల్లి అని ఆవిడ బలివని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టి ఒళ్ళో పెట్టిన తప్పు ఇదండి. ఏంటంటే గిఫ్ట్లుగా ఎవరు ఏమి ఇచ్చుకోమా, ఏంటండి న్యాయం ఈ ధర్మం అసలు? నిజంగా ఎంక్వైరీ చేయండి అమ్మా. నేను చెప్పిన దానికంట ఇంకా ఎక్కువ నిజాలు మీకు తెలుస్తాయి మేడం గారి గురించి. చాలా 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 నిజాయితీ పరురాలు ఆవిడ. నేను నిజంగా లాస్ట్గా చెప్తున్నానమ్మా, ఎంక్వైరీలో మీకు ఇంకా నిజాలు బయటకు మీకే వస్తాయమ్మా. ధన్యవాదాలు బాబు.
హేమ నాగలక్ష్మి రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఈవిడి ఈరోజు మాకు చేయలేదండి. ఈవిడి గత 7 సంవత్సరాల క్రితం, గత 7 సంవత్సరాల క్రితం మాకు ఏపీఎంగా చేశారు. 7 సంవత్సరాలలో బాగా చేశారు కాబట్టే ఇప్పుడు మళ్ళీ మాకు ఏపీఎంగా ఇచ్చారండి. ఆవిడ వచ్చి 2 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. ఈ 2 సంవత్సరాల కాలంలో ఆవిడ ఎప్పుడు మా ఇళ్ళకి వచ్చి ఫంక్షన్లకు జరిగేది పెట్టడం తప్ప మేము ఎప్పుడు ఆవిడకి ఎటువంటి నగదు రూపంలో కానీ వస్తువు రూపంలో కానీ మేము ఆవిడకి ఎటువంటి లంచం ఇవ్వలేదు. ఇవ్వలేదు కాబట్టి వెండి కంచం అనేది కొనవలసి వచ్చిందండి. అది డబ్బు రూపంలో ఇస్తే ఆవిడ తీసుకోరు కాబట్టి ఒక వస్తువు రూపంలో ఆ వెండి కంచాన్ని ఇస్తే తీసుకుంటారు. ఆవిడ తినే ఆహారాన్ని మేము ఎప్పుడు మమ్మల్ని తల్లిదండ్రులుగా గుర్తిస్తున్నారు కాబట్టి మేము ఒక తల్లిగా ఆనందిస్తున్నాము కాబట్టి ఆవిడ మధ్యలో అందుకు మాత్రమే ఈ వెండి కంచం కొనిచ్చాం సార్.